హాయ్ అండి, ఇది సండే తీసిన వీడియో. వీడియో పెట్టడానికి నాకు టైం లేక ఈరోజైతే పెడుతున్నాను. మరి అన్నీ టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి లేట్ అయిపోయింది. మళ్ళీ సండే కూడా వస్తుంది. స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసాను. నెయ్యి వేసి కొంచెం అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే మా వారు, మా పాప, మా బాబు వచ్చారన్నట్టు వాళ్ళ కోసం అని చెప్పేసి ఏమన్నా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చేద్దామని చేస్తున్నాను. హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకొని నేను మా వారిని పుదీనా తెమ్మన్నాను, తీసుకురాలేదు, మర్చిపోయారంట. అందుకోసం అని చెప్పేసి నేను మా ఇంటి ముందు ఉంటే కొంచెం పుదీనా తీసుకొచ్చేసి అయితే నేను మిక్సీలో వేసేసాను. కొన్ని ఉల్లిగడ్డలు వేసేసుకొని ఎర్రగా వేగాక ఈ పుదీనా మనం ముందు నూరు పెట్టుకున్న పుదీనా అయితే వేసేసుకోవాలి. ఏదో వట్టి రైస్ తిన్నట్టు రైస్ కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను. వట్టి రైస్ అయితే పిల్లలు కూడా అంత ఇష్టపడరు కదా, ఇలా చేసామనుకోండి చికెన్ ఉన్నప్పుడు పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి పుదీనా కొంచెం ఉన్నా సరే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇవన్నీ వేగాక రైస్ నానబెట్టి ఉంచుకున్నాను. అరగంట సేపు రైస్ని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసేసుకొని రైస్ కూడా ఇందులో వేసుకోవాలి. కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అయితే వేసాను. వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని 4 టమాటా ముక్కలు కూడా వేసాను. టమాటా ముక్కలు వేసి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుంటే అయితే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అన్నట్టు కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు వేసేసుకొని టమాటాలు కొంచెం అంతా మగ్గనివ్వాలి. మగ్గాక మనం రైస్ అయితే వేసేసుకోవాలి. రైసు వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. 2 గ్లాసులు రైస్కి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వాటరు 4 గ్లాసులు వేసుకోవాలి. గ్లాస్కి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టి ఉడికించుకోవాలి. ఒక్కసారి కలుపుకొని కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉప్పు కూడా మనం సాల్ట్ వేసాం కదా, సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోతే కొంచెం అంతా యాడ్ చేసుకోవాలి. అవి నూరాను కదా, అది ఆ వాటర్ కూడా వేసాను. కొన్ని ఉంటే బిర్యానీ మసాలా పొడి కూడా వేసాను. బిర్యానీ మసాలా అండి అది. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
టేస్టీ సాల్ట్ అండి ఇది, టేస్టీ సాల్ట్ వేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లో. ఈ టేస్టీ సాల్ట్ వేసుకుంటే రైస్లో చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పేసి టేస్టీ సాల్ట్ అయితే వేసాను. రైసు దగ్గరగా పడ్డాక మూత పెట్టేసుకోవాలి. ఈ లోపు చికెన్ చేసుకుందామని చెప్పేసి స్టవ్ మీద గిన్నె అయితే పెట్టాను. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసాను. వేసి కొంచెం లైట్గా వేపేసుకోవాలి. వేపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంతవరకు వేపుకోవాలి. వేపేసుకొని శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకున్న 1 కేజీ చికెన్ అయితే పక్కన పెట్టుకున్నాను. 4 టమాటా ముక్కలు అయితే వేసాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గానే అర టీ స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసి చికెన్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటాలను కొంచెం మగ్గనివ్వాలి. ఉప్పు వేసామంటే కొంచెం తొందరగా మగ్గుతాయి అన్నట్టు. మగ్గాక మనము ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ ఇందులో వేసుకోవాలి. సరే, అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు మూత పెడితే తొందరగా మగ్గుతాయి అన్నట్టు. మగ్గాక ఇప్పుడు చికెన్ మొత్తం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టాక కొన్ని వాటర్ అయితే వస్తాయి కదా. కారం వేసుకున్నాను, 4 స్పూన్లు కారం వేసుకున్నాను. కారం వేసేసి బాగా కలుపుకోవాలి. స్వస్తిక్ మసాలా వేసాను, చికెన్ మసాలా. స్వస్తిక్ చికెన్ మసాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా వాడి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ముక్కలకి ఈ మసాలా, కారం, ఉప్పు అన్నీ బాగా పట్టాలి. ఒక 10-20 నిమిషాలు అయితే మూత పెట్టి ఉంచుకోవాలన్నట్టు.
రైస్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసుకొని చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా బాగా వచ్చిందండి. చూసారా, చూడ్డానికి కూడా కలర్ చాలా బాగుంది కదా. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చింది రైస్ కూడా. చికెన్ అవుతూ ఉంది. చికెన్ కొంచెం దగ్గరికి ఉడికించుకొని స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. చికెన్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి ఉప్పు కారం సరిపోతే ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడే వేసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం మళ్ళీ అన్నీ సరిపోతాయి అన్నట్టు. మనం అవి చల్లారిపోయాక కాదు, కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఉప్పు కారం చూసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. అన్నీ సరిపోయాయి. సరిపోయాక వాటర్ పోసేసి ఉడికించుకున్నాను. చికెన్ రెడీ అయిపోయినట్టేనండి. మూత పెట్టి ఉడికించేసుకొని దగ్గరకు ఉడికించుకున్నాక స్టవ్ అయితే బంద్ చేసుకొని చివరిలో కొంచెం అంతా కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అంతేనండి మా సండే.